హాయ్ అండి, అందరికీ నమస్కారం. 2024 జూలై 5న జ్యేష్ఠ అమావాస్య రాబోతుంది. జ్యేష్ఠ అమావాస్య, ఏరువాక అమావాస్య, అట్టి ఎద్దుల అమావాస్య అని పేరు. ఈ అమావాస్య శుక్రవారంతో కలిసి వస్తుంది. శుక్రవారం అమావాస్య కలిసి వస్తే దానిని శుక్ర అమావాస్య అంటారు. ఇది సామాన్యమైనది కాదు, చాలా శక్తివంతమైనది. అయితే ఈ అమావాస్య రోజు రెండు నిమ్మకాయలతో ఇలా చేస్తే చాలు, 1 గంటలో దరిద్రం పోతుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. ధనం నాలుగు వైపుల నుండి మీ దగ్గరకు దూసుకు వస్తుంది. ఎందుకంటే ఈ అమావాస్య అతీంద్రియ శక్తులు కలిగిన రోజు. ఇటువంటి రోజు ఏ పరిహారం చేసినా, ఏ చిన్న దానం చేసినా 100% ఫలితం వస్తుంది. ఇప్పుడు చెప్పుకోబోయే ఈ నిమ్మకాయ పరిహారాన్ని ఈ అమావాస్య రోజు చేసుకుంటే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీకు ఏ దరిద్ర బాధలు ఉన్నా, అప్పుల బాధలు ఉన్నా, ధన సమస్యలు ఉన్నా అమావాస్య రోజు పరిహారం చేసుకోండి. ఇది చాలా ఈజీగా చేసుకునే పరిహారం. ఎవరైనా ఈ పరిహారం చేసుకోవచ్చు. రెండు నిమ్మకాయలు ఉంటే చాలు, ఇక మీరు రూపాయి కూడా ఖర్చు పెట్టవలసిన అవసరం లేదు. ఈ నిమ్మకాయ పరిహారం చేయడం వలన మీరు పిల్లలతో సుఖ సంతోషాలతో ఉంటారు. ఇంట్లో ఉండే దరిద్ర బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీరు చేసే పనుల్లో ఆటంకాలు రాకుండా ఉంటాయి. ధన సమస్యలు పోతాయి. సంపాదించిన ధనం చేతిలో నిలుస్తుంది. అప్పులు తీరిపోతాయి. మరి ఇంతకీ అమావాస్య రోజు నిమ్మకాయతో ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకన్నా ముందు ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. ఇక విషయంలోకి వస్తే ఈ అమావాస్య చాలా విపరీతమైన శక్తులు కలిగిన అమావాస్య. ఈరోజు నిమ్మకాయల పరిహారం చేసుకుంటే చాలా సింపుల్గా అన్ని రకాల కష్టాల నుండి బయటపడిపోతారు. మనం చాలామందిని చూస్తూ ఉంటాము. కొందరు జీవితంలో ఎప్పుడూ కష్టాలు పడుతూనే ఉంటారు. పిల్లల పరంగా కానీ, భాగస్వామి వలన కానీ, దరిద్ర బాధల వలన కానీ ఎప్పుడూ బాధగా ఉంటారు. ఒక కష్టం వెనుక ఇంకొక కష్టం వస్తూ ఉంటుంది. ఎంత కష్టపడినా ఎప్పుడూ ఒకే ఆదాయం వస్తుంది. ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉంటుంది. ఏదైనా పని చేద్దామని అనుకుంటే ఆటంకాలు వచ్చేస్తాయి. నెలల తరబడి, సంవత్సరాల తరబడి అలాగే ఉంటుంది, ముందుకు సాగదు. ఇంట్లో ఎన్నో రకాల సమస్యలు వస్తూ ఉంటాయి. ఆర్థిక సమస్యలు విపరీతంగా పెరిగిపోతూ ఉంటాయి. ఎందుకు అన్ని సమస్యలు మాకే వస్తున్నాయి అని ఆలోచిస్తారు. కానీ ఏమీ అర్థం కాదు. ప్రతిరోజు ఇంట్లో గొడవలు జరుగుతూ ఉంటాయి. ఇలా అన్ని సమస్యలు వచ్చి పడడానికి ముఖ్య కారణం ఏమిటి అంటే నరదృష్టి. నరదృష్టి, నరఘోష, నరపీడ, చెడు దృష్టి మీ మీద పడడం వలన ఇలాంటి సమస్యలు వస్తాయి. సంపాదించిన ధనం చేతిలో నిలవదు. ఏదో ఒక అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. పిల్లలు తరచూ ఏడుస్తూ ఉంటారు, చిరాకు పడుతుంటారు. నరదృష్టి తగిలితే అప్పటి వరకు మంచిగా ఉన్న మనుషులు ఒకేసారి నాశనం అయిపోతూ ఉంటారు. దాచుకున్న ధనమంతా కూడా ఒకేసారి ఖర్చయిపోతుంటుంది. ధనవంతులుగా ఉన్నవారు ఒక్కసారిగా పేదవారిగా మారిపోతారు. మరి ఈ నరదృష్టి నుండి, చెడు దృష్టి నుండి బయటపడాలన్నా, ధన సమస్యలను తొలగించుకొని గొప్ప ధనవంతులుగా మారాలన్నా ఈ శుక్ర అమావాస్య రోజు చక్కగా రాత్రి సమయంలో 2 నిమ్మకాయలను తీసుకొని రహస్యంగా ఈ పరిహారం చేయండి. ఖచ్చితంగా గంటలో ఫలితం అనేది వస్తుంది. ఏం చేయాలి అంటే ఈ అమావాస్య రోజు రాత్రి సమయంలో అంటే సాయంత్రం 6 దాటిన తర్వాత చక్కగా 2 నిమ్మకాయలను తీసుకోండి. తీసుకొని ఆ 2 నిమ్మకాయలకు 6 వరుసల్లో లవంగాలను గుచ్చండి. అలా గుచ్చిన తర్వాత ఒక మట్టి పాత్రను తీసుకోండి. తీసుకొని ఆ పాత్రలో 2 గుప్పిళ్ళ గల్లులుప్పును వేయండి. ఆ ఉప్పు మీద ఈ 2 నిమ్మకాయలను పెట్టండి. ఆ తర్వాత చిటికెడు పసుపు, కుంకుమను కూడా వేయండి. మట్టి పాత్రలో ఈ పరిహారం చేస్తే చాలా మంచిది. కానీ అలా మట్టి పాత్రలు అందరి దగ్గర ఉండవు కనుక మట్టి పాత్రలు లేనివారు ఒక గాజు పాత్రలో ఉప్పు వేసి ఆ ఉప్పులో నిమ్మకాయలను, పసుపు, కుంకుమలను వేయండి. ఉప్పు, నిమ్మకాయలు, పసుపు, కుంకుమలు ఇవన్నీ కూడా చాలా పవిత్రమైనవి. దిష్టి దోషాలను, సమస్యలను తొలగించే శక్తి వీటికి ఉంది కనుక వీటన్నింటినీ పాత్రలో వేసి ఆ పాత్రను ఒక్కసారి ఇల్లంతా కూడా తిప్పండి. అంటే బాత్రూమ్ వదిలేసి మిగిలిన అన్ని గదుల్లో తిప్పండి. చివరికి వంటగదిలోకి తీసుకువెళ్ళి ఆ గదిలోనే ఏదో ఒక మూల పెట్టండి. పెట్టి వదిలేయండి. అంటే అందరికీ కనిపించే విధంగా కాకుండా ఒక మూలలో పెట్టండి. ఇలా పెట్టిన పాత్రను 2 రోజుల తర్వాత తీసి దానిలోని ఉప్పును, నిమ్మకాయలను, పసుపు ఏదైనా ఒక కవర్లో వేసి ఆ కవర్ను తీసుకుని వెళ్ళి ఏదైనా పారే నీటిలో పడవేయండి. ఆ పాత్రను మాత్రం కడిగి ఇంట్లో వాడుకోవచ్చు. ఇలా మీరు కవర్ను పడేసి కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి వచ్చేయండి. అంతే. అంటే ఒక గంటలో మీరు ఏదో ఒక శుభవార్తను వింటారు, ఏదో ఒక గుడ్ న్యూస్ని వింటారు. మీ సమస్యల నుండి బయటపడే మార్గం తెలుస్తుంది, ధనాదాయ మార్గాలు తెలుస్తాయి. అందుకని మీరు కూడా ఈ శుక్ర అమావాస్య రోజు నిమ్మకాయ, ఉప్పు, లవంగాలతో ఈ పరిహారం చేయండి. మంచి శుభ ఫలితాలను పొందండి. అమావాస్య అంటేనే చాలా పవర్ఫుల్ డే అని విషయం అందరికీ ఇప్పటికే తెలుసు. పవర్ఫుల్ డే అనగానే అందరూ భయపడిపోతూ ఉంటారు. కానీ అమావాస్య అంటే భయపడవలసిన అవసరమే లేదు. అమావాస్య తిథి అనేది శుక్రవారంతో కలిసి వస్తే అది మరింత శక్తివంతంగా మారుతుంది.
మారుతుందని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. శుక్రవారం రోజు అమావాస్య తిథి కలిసి వస్తే దానిని శుక్ర అమావాస్య అంటారు. అంతేకాదు, ఇలా శుక్రవారం రోజు అమావాస్య కలిసి వస్తే ఆ రోజు అమ్మవారికి కూడా చాలా ఇష్టం. ఈ రోజు పరిహారాలు చేసుకోవడానికి కూడా చాలా మంచి రోజు. మంగళవారం అష్టమి కలిసి వచ్చిన రోజు, సోమవారం అమావాస్య కలిసి వచ్చిన రోజు, శనివారం త్రయోదశి కలిసి వచ్చిన రోజు, శనివారం అమావాస్య కలిసి వచ్చిన రోజు, ఆదివారం అమావాస్య కలిసి వచ్చిన రోజు, ఇలా కొన్ని కొన్ని రోజుల్లో కొన్ని కొన్ని తిథులు కలిసి రావడానికి శుభంగా పరిగణిస్తారు. అలాంటి వాటిలో ఈ శుక్ర అమావాస్య కలిసి వచ్చిన రోజు కూడా ఒకటి. ఇలాంటి రోజు కోసం అమ్మవారి భక్తులు వేచి చూస్తూ ఉంటారు. ఇలాంటి శుక్రవారం అమావాస్య కలిసి వచ్చిన రోజున లక్ష్మీదేవిని పూజిస్తే ఎలాంటి ధనపరమైన సమస్యలు ఉన్నా తొలగిపోతాయి. పూజ అంటే పెద్ద పెద్ద పూజలు చేయవలసిన పనే లేదు. చక్కగా మీకు తోచిన విధంగా సింపుల్గా పూజ చేసుకుంటే చాలు. అలా పూజ చేశాక దానిమ్మ పండు గింజలు నివేదన చేయండి. ఈరోజు మీరు చేసే లక్ష్మీ అమ్మవారి పూజ కన్నా పెట్టే నైవేద్యం చాలా ఇంపార్టెంట్. దానిమ్మ పండుకు ఈరోజు అంత ప్రత్యేకత ఏర్పడుతుంది. దానిమ్మ పళ్ళు అంటే అమ్మవారికి చాలా చాలా ఇష్టం. ఎందుకంటే దానిమ్మ పళ్ళు ఎర్రగా చాలా అట్రాక్టివ్గా ఉంటాయి. దానిమ్మ పండును పువ్వులాగా కూడా కోస్తారు. దానిమ్మ పండు తొక్క తీయగానే గింజలన్నీ కూడా చక్కగా అందంగా కనిపిస్తాయి. దానిమ్మ పండులో లక్ష్మీదేవి ఉంటుంది. అందుకే అమావాస్య శుక్రవారం కలిసి వచ్చిన రోజున లక్ష్మీదేవిని తోచిన విధంగా పూజించి దానిమ్మ పండును నివేదన చేయండి. ఆ తర్వాత దానిమ్మ పండు గింజలను ఇంట్లో వారందరూ కూడా ప్రసాదంగా స్వీకరించి తినండి. ఒక్కరోజు ఇలా చేస్తే చాలు, ఈరోజే మీకు ఉన్న ధన సమస్యలు తొలగిపోతాయి. ఆ సమస్యల నుండి బయటపడే మార్గం తెలుస్తుంది. శుక్రవారం అమావాస్య కలిసి వస్తే ఆ రోజు అమ్మవారి శక్తి ప్రకృతిలో ఎక్కువగా ఉంటుందని శాస్త్రం చెబుతుంది. అంటే అద్భుతమైన రోజున పూజా స్టోర్స్లో ఒక ఏకాక్షి నారికేలాన్ని కొని ఇంటికి తెచ్చుకుంటే శుభం జరుగుతుందని పెద్దలు అంటూ ఉన్నారు. ఏకాక్షి నారికేలం అంటే ఒక 100 రూపాయలు ఉంటుంది అంతే. ఈరోజు ఒక 100 రూపాయలు ఖర్చు పెట్టి ఎలా అయినా సరే ఏకాక్షి నారికేలం కొని తెచ్చుకుంటే అమ్మవారు మీకు లక్షలు కోట్లు ఇస్తారు. కాబట్టి ఈరోజు ఎలా అయినా సరే ఏకాక్షి నారికేలం కొని ఇంటికి తెచ్చుకోండి. ఏకాక్షి అంటే ఒక కన్ను కలది అని అర్థం. ఈ ఏకాక్షి కొబ్బరికాయలు చాలా చిన్నవిగా ఉంటాయి. సాధారణంగా కొబ్బరికాయలు 3 కళ్ళు కలిగి ఉంటాయి. 3 కళ్ళు ఉన్న కొబ్బరికాయలే నైవేద్యానికి పనికి వస్తాయి.
ఒక కన్ను ఉన్న కొబ్బరికాయలు కొన్ని ఉంటాయి. ఇవి సృష్టిలో ఏర్పడిన ప్రత్యేకమైన వస్తువులు అని చెప్పుకోవచ్చు. ఈ ఏకాక్షి నారికేలం పూజా స్టోర్స్లో దొరుకుతుంది. దీని కాస్ట్ కూడా కొంచెం ఎక్కువే. ఆర్థికంగా బాధలు పడేవారు, నెగటివ్ ఎనర్జీ ఇంట్లో ఉందని భావించేవారు ఈరోజు తప్పకుండా అమ్మవారి స్వరూపమైన ఏకాక్షి కొబ్బరికాయను ఇంటికి తెచ్చుకోండి. ఇలా తెచ్చిన కొబ్బరికాయను పూజా గదిలో పెట్టుకోవచ్చు, లేదా పూజ చేసిన తర్వాత చిన్న బాక్సులో పెట్టి బీరువాలో అయినా సరే పెట్టుకోవచ్చు. పూజా గదిలో పెట్టాలి అనుకునేవారు ఈరోజు ఏకాక్షి కొబ్బరికాయను తెచ్చుకొని చిన్న ప్లేట్లో కానీ తమలపాకులో కానీ పెట్టి కొబ్బరికాయ పసుపు కుంకుమలతో పెట్టి వదిలివేయండి చాలు. లేదు మాకు ఏకాక్షి కొబ్బరికాయ దొరకలేదు అనేవారు ఈరోజు దీనికి బదులుగా చిన్న పసుపు ప్యాకెట్ కొని ఇంటికి తెచ్చుకున్నా సరే శుభం జరుగుతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. పసుపు కూడా లక్ష్మీ స్వరూపమే కదా. కొన్న పసుపును చక్కగా పూజా గదిలో వాడుకోవచ్చు. ఇలా శుక్రవారం అమావాస్య కలిసి వచ్చిన రోజున ఏకాక్షి కొబ్బరికాయ లేదా పసుపు ప్యాకెట్ ఈ రెండింటిలో ఏది కూడా ఇంటికి తెచ్చుకున్నా శుభం జరుగుతుంది. శుభవార్తలు వింటారు, ధనలాభం కలుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో ఓం శ్రీ లక్ష్మీదేవియే నమః అనే చిన్న కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.